Hi, అందరికీ నమస్కారం. ఇవాళ తాజా సమాచారం, Antony అని ఒక బౌన్సర్ని అరెస్టు చేశారు. అయితే దీని తర్వాత బౌన్సర్ని అరెస్టు చేసిన పరిణామ క్రమాన్ని మనం చూస్తే అది ఆల్రెడీ ఆయన 2 రోజుల క్రితం అరెస్ట్ చేశారని చెప్తున్నారు, ఇప్పుడు బయటకు వచ్చిందని చెప్తున్నారు. అయితే ఇందులో ఈ కేసు ఇక ముగింపు దశకు వచ్చిందా, దీనికి ఒక కంక్లూజన్ ఏమన్నా వస్తుందా అన్న అనుమానాలకు దారితీస్తుంది అంటున్నారు. దీనికి సంబంధించి మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడ్వకేట్ చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఆంటోనీని అరెస్ట్ చేయటంతో కొంత కొత్త కొత్త అనాలిసిస్లు వినపడతా ఉన్నాయి. అంటే ఈ కేసు ముగింపు దశకు వచ్చిందేమో, అల్లు అర్జున్ సేవ్ చేయడానికి ఆంటోనీని బలిపశువుని చేస్తున్నారేమో అన్న మాటలు కూడా వినపడతా ఉన్నాయి. ఎందుకు అంటే నిన్నగాక మొన్న అనుకుంటా ఈ నిర్మాతలు వెళ్ళి 50 లక్షల రూపాయలు శ్రీతేజ్కి ఇవ్వటం, అది కూడా కోమటిరెడ్డి గారితో కలిపి వెళ్ళటం, ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు ఇక్కడి నుంచి మీరు కాంగ్రెస్ వాళ్ళు ఎవరు కూడా దీని మీద మాట్లాడద్దని చెప్పటం, ఇవన్నీ పరిణామాలు చూస్తుంటే ఈరోజు ఆంటోనీని అరెస్ట్ చేశారని చెప్పటం, ఇవన్నీ పరిణామాలు చూస్తుంటే అల్లు అర్జున్ని కొంచెం కేసు నుంచి కాస్త లైటర్ వెన్లో తప్పించి ఆంటోనీని బలి చేయాలని అనుకుంటున్నారనే మాట కూడా వినపడుతుంది.
కోమటిరెడ్డి గారితో పోటీ కలిసి
ఎంతవరకు వాస్తవం
ఇప్పుడు మీరు చూపించేదాకా, మీరు చెప్పేదాకా, మీడియాలో వచ్చేదాకా ఆంటోనీ ఎవరో తెలియదు.
తెలీదు. అవును.
ఒక డ్రెస్లో ఉండి ఆయన కాపాడే బౌన్సర్ లాగా మనం చూడాలి. బౌన్సర్లు కూడా ఇష్టం వచ్చినట్టు ప్రజల్ని బయటికి నెట్టేసి ఓన్లీ హీరోని కాపాడటానికి, హీరోని ఫ్యామిలీని కాపాడటానికే ఉన్నారు. చివరికి పోలీసులను కూడా రానికుండా ఉన్నారు. అని బౌన్సర్లని వార్నింగ్ ఇచ్చారు ఆనంద్ గారు.
అవును.
మనం చూసిన అంశమే. సరే, ఆంటోనీ అని ఒక సెంటర్ చేసినంత మాత్రాన వాళ్ళు ఆల్రెడీ చూపించాల్సిందంత సినిమా చూపించారు 12 నిమిషాల్లో. ఎవరు? పోలీసు.
పోలీసులు.
దాంట్లో ఎవరెవరు ఏంది, ఎన్నింటికి వచ్చారు, ఏంటి అనేది తెలిసిందిగా. వాంగ్మూలం కూడా ఇచ్చారు. జడ్జికి ఇవ్వాల్సిన జడ్జి కంటే ముందు తెలుగు రాష్ట్రాల ప్రజలే కాకుండా ప్రపంచానికి మొత్తం ప్రజలకు ఎవిడెన్స్ చేసి చూపించారు. అల్లు అర్జున్ గారు హీరో గారు చెప్పిన వినకుండా వచ్చాడు. సరే, వచ్చిన అయ్యా మనిషి చనిపోయిందని చెప్పి చెప్పినా ఎలానని చెప్పి కూర్చున్నాడు. మూడోసారి ఈ పరిస్థితి ఇంక విపరీతం అయిపోయింది, ఇంకా ఎక్కువ ప్రాణనష్టం జరిగిద్దనే ఉద్దేశంతో డీసీపీ గారు పోయి చెప్పి బలవంతంగా పంపిస్తే కానీ పోలేదని ఎవిడెన్స్ కనపడుతున్నాయి కదా అక్కడ.
అవును అవును
ఈ మధ్యలో ఈ టైం ఎన్నింటికి చూపడింది? 9ంటికి. ఆమె ఎన్నింటికి వచ్చింది బాబుతో? అవన్నీ కూడా క్లిప్పింగ్స్ ఉన్నాయి కదా.
ఉన్నాయి సార్. అయితే ఇప్పుడు ఆంటోనీ అరెస్ట్ చేస్తున్నట్టుగా చూపించడం ద్వారా దీంట్లో మెయిన్ ఆయన తోయడం వల్లనే ఇలాంటి తొక్కిసలాట జరిగింది అనే ఒక ఇది తీసుకొస్తున్నారు. ఒకవేళ అదే కనుక నిరూపించే ప్రయత్నం చేస్తే అల్లు అర్జున్ బయటకు వస్తాడా?
ఏం రావటం అవకాశం దీని అన్నిటి కారణం ఎవరిది? సినిమా ఎవరిది? హీరో ఎవరు?
Allu Arjun.
చెప్పకుండా వచ్చింది ఎవరు? హీరో పేరుతో పాటు ఫ్యామిలీని రావద్దని చెప్పింది పోలీసులు, మరి చెప్పకుండా వచ్చింది ఆయన, అభివాదం చేసింది ఆయన. దీని అన్నిటి కారణం మనిషికి ఆయన ప్రత్యక్షంగా లేకపోయినా పరోక్షంగానే 105 ఎందుకు పెట్టారు? Culpable homicide not amount ఇది మర్డర్, నీకు ఇంటెన్షన్ లేదు కానీ చనిపోయింది.
అవును.
2 118 ఎందుకు పెట్టారు? ఇటువంటి విపత్కరమైన పరిస్థితి సిచ్యువేషన్ కారణమైన వ్యక్తి అని చెప్పి. అటువంటి వ్యక్తి సరే పోరాడి బెయిల్ తెచ్చుకున్నారు. రేపు సెషన్స్ జడ్జి అనే వ్యక్తి వెరీ పవర్ఫుల్గా ఉంటారు. ఈ కేసు తీవ్రతను బట్టి 5 నుంచి 10 సంవత్సరాలు పడే అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు దీని కారణం ఏ 11 పెట్టినా తప్పించుకోలేరు.
ఓకే.
చట్టం దృష్టిలో అన్ని ఎవిడెన్స్ కనపడినాయి. ఇప్పుడు తప్పించుకుంటే కూడా ప్రభుత్వ చిత్తశుద్ధిని కూడా ప్రజలు ప్రశ్నిస్తారు. ఇప్పుడు దాకా రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నారు. మరి మీరు మీ పార్టీ వాళ్ళ మామ కంచెర్ల చంద్రశేఖర్ రెడ్డి గారు దీపాదాస్ మున్షిని కలిసిన తర్వాత మీ వాయిస్లో మార్పు చెందిందా, లేకపోతే మీరు మారారా? ఆయన కాంగ్రెస్లోని ఈ కంచెల చంద్రశేఖర్ రెడ్డిని అల్లు అర్జున్ కూడా తీసుకోబోతున్నారా అని ఉంది. ఒకవైపు బీజేపీ తీసుకుంటున్నారంటున్నారు. ఇదేంటంటే అన్ని పార్టీలకి ఒక ఇదిలాగా ఉంది. అంటే రాజకీయ వ్యూహంలో ఆయన చిక్కున్నాడు చేతులారా స్వయంకృతాపరాధం వల్ల. కాబట్టి ఇప్పటికిప్పుడు ఆయన తప్పించే అవకాశం లేదండి. దీంట్లో మొత్తం కారణం సూత్రధారి అల్లు అర్జున్ అనేది తెలిసింది కాబట్టి రేపు వాళ్ళ న్యాయవాదులు వాళ్ళు కూడా ఎదుర్కోవాలా. పోలీసులు ఎవిడెన్స్ ఆల్రెడీ చూపించారు, ఇంకెన్ని చూపిస్తారో అన్నీ కూడా కోర్టుకు చూపిస్తారు, అన్నీ చూపించరు. ఇంకా వాళ్ళు పక్కా ఎవిడెన్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర,
సో బయట అంటే ఆంటోనీని అరెస్ట్ చేసినంత మాత్రం అల్లు అర్జున్ బయటకు వస్తాడని ఏం లేదు.
ఏం లేదండి.
సో అంటే సివియారిటీ ఆంటోనీ మీద పెట్టి అల్లు అర్జున్ కొంచెం లైటర్ వెయిన్లో పక్కన పెట్టచ్చు.
కాదు, ఇక్కడ rule is rule, rule for all. మనిషి చనిపోయిందా లేదని జడ్జి చూస్తాడు, కేసు తీవ్రత చూస్తాడు. వాళ్ళ కొడుకు చావు బతుకులు ఉన్నాడా, ఈ కేసు విచారణ ముగింపు దశలో ఆ కొడుకు ఉంటాడా చనిపోతాడా, దీని అంతటి కారణం ఎవరు, ఈ శాంతి భద్రత విఘాతం కలగడానికి కారణం ఏందనేది చూస్తారు. చట్టానికి కావాల్సింది rule is rule, rule for all. ఆయన హీరోనా విలనా లేకపోతే ఏ10నా ఏ11నా ఏ1 అనేది కాదు ఇక్కడ. కేసు తీవ్రతలో ఈయన తప్పించుకునే అవకాశం లేదు. ఎందుకంటే పోలీసులు ఆల్రెడీ మేము నిష్పక్షపాతంగా మేము ఉన్నాం, తప్పంతా హీరోదని చూపించారు. ఇప్పుడు మీరు రేపటిలోపు చూపించకపోతే తెలంగాణ సమాజం ముందు, తెలుగు ప్రజల ముందు, ఈ దేశం ముందు పోలీసులు దోషులు అవుతారు.
ఓకే.
దీన్ని కావాలని చేశారు రేవంత్ రెడ్డి గారు అంటారు. మరి వాళ్ళంతా మంత్రులు అన్నీ మాట్లాడారు కదా, మరి వీళ్ళంతా చిత్తశుద్ధిని ప్రశ్నించుకోవాల్సి ఉంటుంది.
అవును. Right sir.
కాబట్టి దీన్ని మనం చూడాలి, రాబోయే రోజులు ఏం జరుగుతుందనేది.
Okay okay, thank you sir, thank you very much. మొత్తం మీద ఆంటోనీని అరెస్ట్ చేసినంత మాత్రాన ఈ కేసు నుంచి అల్లు అర్జున్ బయటపడినట్టు కాదు అని చంద్ర శ్రీనివాస్ గారు అంటున్నారు. వాస్తవానికి ఆంటోనీని తోపులాట ఆయనే మొదలుపెట్టాడు, ఆయన వల్లనే ఈ రకమైన పరిణామం జరిగిందనేది పోలీసులు చెప్తున్న వాదన. మొత్తం మీద ఆంటోనీని కూడా అరెస్ట్ చేయడంతో సో మరి కేసులో ఎంతవరకు పురోగతి వస్తుందో చూడాలి. ముఖ్యంగా కొంత పోలీసులు సంపాదించిన ఎవిడెన్స్ ఆధారంగా దీని మీద ఏమైనా శిక్ష పడుతుందా, లేకపోతే అల్లు అర్జున్ గారు మధ్యంతర బెయిల్ రద్దు చేయడానికి ఎంతవరకు స్కోప్ ఉందనేది మనం చూడాలి. రేపో ఎల్లుండో సుప్రీంకోర్టుకు వెళ్తారంట పోలీసులు. వెళ్ళినప్పుడు అల్లు అర్జున్ మధ్యంతర బెయిల్ని రద్దు చేయడం కోసం సుప్రీంకోర్టు స్థాయిలో ప్రయత్నం చేయడం అనేది చూస్తూ ఉన్నాం. మొత్తం మీద అంటే పోలీసులు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అల్లు అర్జున్ వర్సెస్ పోలీసులాగా ఇప్పుడైతే పరిస్థితి కనపడతా ఉంది. మరి ఎంత దూరం వెళ్తుందో చూడాలి.